Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్యాస్ సిలిండర్ ఎవరైతే వాడుతున్నారో ప్రతి ఒక్కరికి సంబంధించిన చాలా ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేయబోతున్నాను. తాజాగా ప్రభుత్వం ఒక కొత్త రూల్ను తీసుకువచ్చింది. అంటే గ్యాస్ సబ్సిడీ పొందాలంటే అందరూ తప్పనిసరిగా ఒక పని చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు అది చేయకపోతే మీ అకౌంట్లో ఐదు వందల రూపాయల సబ్సిడీ డబ్బులు పడవు. మరి ఆ పని ఏంటి, ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి అండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, T G government నుంచి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో అలాని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో మన సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించిన మహాలక్ష్మి పథకం ప్రకారం తెలంగాణలో గ్యాస్ సిలిండర్ ధర కేవలం ఐదు వందల రూపాయలకే అందేలా చేశారు. అంటే మీరు గ్యాస్ సిలిండర్ కొనుగోలు చేసిన తరువాత మిగతా డబ్బులు ప్రభుత్వం నేరుగా మీ బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తుంది. అయితే ఈ డబ్బులు పడాలంటే తప్పనిసరిగా మీ గ్యాస్ కనెక్షన్కి సంబంధించిన ఈకేవైసీ పూర్తి చేయాలి. ఇది కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాల్లో తప్పనిసరి చేసింది. కేవైసీ పూర్తి చేసిన వాళ్ళకే సబ్సిడీ డబ్బులు వస్తాయి. అలాగే వారి గ్యాస్ కనెక్షన్ కూడా సురక్షితంగా ఉంటుంది. కాబట్టి ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకపోతే వెంటనే ఈకేవైసీ అనేది పూర్తి చేయించుకోండి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మన ఛానల్లో తప్పకుండా వీడియో చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఆ యొక్క వీడియోస్ని మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.